ఇది అల్లం ఏంటి అమలాపురం అల్లం కోడి ఫ్రై.
అమలాపురం అల్లం అంటే ఇప్పుడు అల్లం అమలాపురం నుంచి తీసుకొస్తారా,
అమలాపురం అల్లం కోడి ఫ్రై.
ఓకే,
కోడి అమలాపురం నుంచి తీసుకొస్తారా?
చేసేవాళ్ళు అమలాపురం నుంచి వచ్చారు.
సర్వింగ్ వల్ల
చెఫ్.
కోడి అమలాపురం అనుకుంటున్నా.
ఇంకా మేము వండింది అమలాపురం ఉంటుంది.
ఈవిడేమో రాంగ్గా గైడ్ చేస్తున్నారు ఇక్కడ, వండే వాళ్ళు అమలాపురం అంటున్నారు.
అయ్యయ్యో, నాకు క్లారిటీ ఇచ్చి మీరు మాట్లాడుకోండి.
చాలా ఏంటి బ్రో ఈ స్టార్టర్? అమలాపురం అల్లం కోడి, అల్లం కోడి
అమలాపురం అల్లం కోడి ఫ్రై.
అమలాపురం అల్లం కోడి ఫ్రై.
ఫ్రై. ఇప్పుడు ఇది కోడి అమలాపురం ఉందా, అల్లం అమలాపురం ఉందా?
ఓనర్ అమలాపురం వాడు.
ఇవన్నీ ఆలోచించి తినాలని తెలియక మామూలుగా తినేస్తున్నాను, పర్లేదంటారా?
పర్లేదు.
అయితే ఓకే.
మామూలు మన చికెన్ ఫ్రై ఎలా ఉంటుందో అలాగే ఉంది, కాకపోతే పైన కొంచెం
అల్లం ఫ్లేవర్ అనేది ఎక్కువ తెలుస్తుంది. నూడిల్స్లో అల్లం పడ్డాయి,
నూడిల్స్ సైజులో అల్లం పడింది,
అల్లం చాలా తక్కువగా వచ్చినట్టుంది, ఎక్కువ ఇస్తారు.
వేరే అల్లం కదా అందుకని కొంచెం వేసాను. ఫ్రై అయితే టేస్ట్ బాగుంది.
స్పైసీగా.
మరీ టూ మచ్ స్పైసీ లేదు కానీ అల్లం ఫ్లేవర్ తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంది.
యాక్చువల్లీ అల్లమే ఘాటుగా ఉంటుంది, కొంచెం ఆ స్పైసీనెస్ అనేది ఇంకొంచెం ఎక్కువ అవ్వలేదు, పర్ఫెక్ట్గా బాగుంది,
చికెన్ చాలా సాఫ్ట్గా మెల్ట్ అయిపోతుంది, చాలా బాగుంది.
టేస్ట్ బాగుంది నిజంగా. అల్లం ఫ్లేవర్ కూడా బాగా గట్టిగా హెవీగా తెలుస్తుంది, ఫ్లేవర్ తెలియడం కాదు హెవీగా తెలుస్తుంది.
అందుకే వేసారు.
అమలాపురం అల్లం కోడి వేపుడు
అల్లం కోడి ఫ్రై
నాకు జీడిపప్పు వచ్చింది, మీకు వచ్చిందా?
నాకు రాలేదు.
నాకు రెండు వచ్చినాయి,
You are lucky girl.
నీకు జీడిపప్పు వచ్చిందా?
జీడిపప్పు వచ్చేంత ఉప్మా ఉందా?
నాకు వచ్చింది.
Lucky boy.
నాకు రెండు వచ్చినాయి. మేము అరుతున్నావా?
మీకు
అదృష్టం ఉంటేనే జీడిపప్పు వస్తుంది.
ఆవిడ పట్టుకెళ్ళిపోయింది, ప్లేట్లో ఉన్నాయి మూడు.
నాకు రెండు వచ్చినాయి.
ఆవిడ నా అదృష్టం కోరుకుంటుంది.